Welcome, welcome. Oh my God, so beautiful. ఎలా అనిపించింది? వామ్మో, ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అయింది మేడం అక్కడ ఉంచుకొని వాళ్ళు. త్రీ అవర్స్ అయింది ఇక్కడ ఉండి వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. సో welcome చేసేద్దామా? ఓ my God, ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నారు. So you just change the vibe of the entire ఊరు సూపర్ గా. సో మీకోసం వన్స్. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా మీరు మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నారు. Over to you.
మీకెందుకు అసూయ? మీ ఆడవాళ్ళకు కూడా రాకూడదు అసూయ బేసిక్గా. ఓయ్, ఫస్ట్ టైం మీ ఊరి పేరు విన్నాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ, మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళ గ్రాండ్ స్టోర్ లాంచ్ ఇన్ పల్మనేరుకి ఈ రకంగా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం ఇంకా ఇంట్రెస్టింగ్ గా, థ్రిల్లింగ్ గా ఉంది. Thank you so much మన కాసం ఫ్యాషన్స్ ని welcome చేయడానికి, మన పల్మనేరులో స్వాగతించడానికి ఇంత చక్కటి ఆ, వాతావరణం క్రియేట్ చేసినందుకు thank you. And Kasam Fashions has been with my association. నాతో చాలా ఆ, చాలా స్టోర్ లాంచెస్ వస్తున్నాను. నాకు వాళ్ళ క్వాలిటీ కానివ్వండి, I mean today the saree I'm wearing చాలా లేటెస్ట్ ఫ్యాషన్స్ తో, అఫోర్డబుల్ ప్రైజెస్ తో. నేను స్టోర్ లాంచ్ లోపలికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మీకు దీని ప్రైస్ ఏంటో గెస్ చేసే గేమ్ ఆడదాం. అంతలోపు మన yeah the saree I'm wearing guess
Okay, okay, guess చేయాలా?
మీరు చేయండి,
Okay, somewhere around five thousand.
keep guessing.
Okay.
So మన నేను అంతలోపు ఇరవై నాలుగవ స్టోర్ మన కాసం ఫ్యాషన్స్ యాట్ పలమనేరు ఎలాంటి కలెక్షన్ తెచ్చారు, ఎలాంటి రేట్లు ఉన్నాయి. ఇప్పుడు మన క్రిస్మస్ ఉంది రెండు మూడు రోజుల్లో, తర్వాత న్యూ ఇయర్ ఉంది, మళ్ళీ తర్వాత ఇంకా మన పండుగలు ఉంటూనే ఉంటాయి, స- సంక్రాంతి అవన్నీ. సో.
మీకోసం మరొకసారి స్వాగతం పలికిస్తాం. సో ఒక ఫైవ్ మినిట్స్ లో సేమ్ మీదకి వచ్చి మీరందరూ రిక్వెస్ట్ చేస్తే మంచి డాన్స్ కూడా చేస్తారు మన వాళ్ళు. తర్వాత ఎవరు ప్రేమతో అడుగుతారో ఫోటోని వారు.
రీలు తీసుకురా అన్ని వీడియోలు కట్ చేయి, వీడియో తీసుకో. మేడం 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 ఇక్కడ వస్తే చూడండి మేడం, ఇక్కడ ఒకసారి చూడండి madam please.
N S O team, please report at second floor. I repeat, N S O team, please report at. Only only స్టాఫ్ని పంపించమని చెప్పు. మీరు ఒక్కరి వాళ్ళని ఎవరు పంపించద్దు. ఓన్లీ మన ఎన్ఎస్ఓ టీమ్.
మీరు చెప్తే ఏంటాం సార్? లోగోలు పక్క లోగోలు పక్కకు. అంటే మేము రేట్ చూడలేదు సార్.
చూసి చెప్పొద్దు, చూడకుండా చెప్పాలని.
ఎంత సార్? రెండు వేలు థౌసండ్ sir, thousand two thousand sir.
ఒకసారి పట్టుకొని చూడండి. మీరు ఊరికి ఏదో ఇంకా కాంపిటీషన్ లాగా మీరు చెప్పండి. మీరు
Madam four thousand madam.
Madam ఫ్రీగా ఇస్తా అంటే చెప్పేస్తాను.
పదివేలకు మూడు ఇట్లాంటి
అంటే మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు వేల మూడు వందల తొంభై మూడు వేల మూడు వందల ముప్పై మూడు.
మోహన్ అన్న కరెక్ట్గా చెప్పినాడు, నాలుగు వేలు.
చాలా బాగుంది. నాకు తెలిసి దీనికి ఒక ఐదు వేలు ఆరు వేలు అయిపోవచ్చు కదా.
ఎక్కడ ఏమి సౌండ్ సౌండ్ తగ్గించు.
చాలా బాగుంది. అసలు అసలు అంటే నార్మల్గా ఆడవాళ్ళకి నాకు తెలుసు కదా, చూడడానికి బాగుంటుంది కానీ లోపల ఇది గుచ్చుకుంటుంది, అట్లా ఉంది అని ఉంటుంది. చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. తీసుకోవాలి మరి. ఓ
పిల్లల చీరలు అయ్యేది మేడం.
పిలుచుకునే
పెట్టుకో పెట్టుకో.
నేను పలమనేరులో మన కాసం స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్ వేరే ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అడుగుతారు కదా. చాలా
సార్ కొంచెం
చంద్రన్న
ఒక్క ఫోటో.
డామినేట్ చేస్తున్నాడు.
Thank you. చూస్తే కళ్ళల్లో ఉంటుంది.
మేడం తగ్గేది మేడం మేడం తగ్గేది ఎలా డైలాగ్ చెప్పండి మేడం ప్లీజ్.
ఇది కాదు, ఇది ఎంత అన్నారు? ఆగండి, చెప్పొద్దు. What is this? ఈ చీర ఎంత ఉండొచ్చు? కంచి పట్టు.
చెప్పండి సార్.
మళ్ళీ ఇటు తిరిపేస్తారు.
పలమనేరు ప్రజలకు ఫస్ట్ క్రిస్మస్ శుభాకాంక్షలు, తర్వాత న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
లేదు, ఎవరు సార్ అట్లే.
పలమనేరుకు ఇవాళ ఇరవై నాలుగో స్టోర్ వచ్చామండి. మన ముందు అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారితో రిబ్బన్ కటింగ్ చేయించాము. అనసూయ గారితో జ్యోతి ప్రజ్వలన చేశాము. అనసూయ గారు మాకు బ్రాండ్ అంబాసిడర్ అండి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళతో అసోసియేట్ అయ్యి మా ప్రతి షాప్ కూడా వాళ్ళతోనే చేయించేస్తున్నాం. పలమనేరు ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ ఎంతో దూరం పోయి ఏదో కొనుక్కోవచ్చుకోవాలి, వెనకటంటారు కదా కాశీ పోయి కొంగపీ తెచ్చుకునే బదులు అన్నీ మేము ఇక్కడనే ఇస్తున్నాము.
రే మను
వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో కానీ. ఇవాళ ఫైవ్ జీ నడుస్తుంది, ఫోర్ జీ అయిపోయింది, టూ జీ అయిపోయింది. కాసం ఫ్యాషన్స్ కూడా ఫైవ్ జీలకు రీచ్ అయినాం. ఈ ఎటువంటి ఫ్యాషన్స్ కావాలన్నా కానీ మేము అతి త్వరలో మీకు సేమ్ డే మీకు అందించేందుకు ఒకసారి ప- మా పలమనేరు వాళ్ళందరూ మా షాప్కు విజిట్ చేసి మా రేట్లు కానీ, మా ఐటమ్ కానీ, మా ఆఫర్స్ కానీ, ఈ ఆఫర్స్ పండుగ సంగ మొత్తం ఉంటుంది. చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి.
అంటే ఫస్ట్ రోజు ఎలాంటి ఆఫర్ సార్?
ఉంటారా, మాట్లాడండి
అండ్ ప- పలమనేరు ప్రజలకు ఇది ఒక మేము ఒక వంద మంది ఉపాధి పల- పలమనేరు ప్రజలకే ఇస్తామండి.
మాట్లాడండి.
మేము ఏ ఊర్లో ఉన్నా వాళ్ళకే మనము ఉపాధి ఇస్తాము. ఇవాళ ఉపాధి లేకుండా చాలా మంది ఉన్నారు. ఆ ఉపాధి గురించి కూడా మేము ఇది ఒక ఉపాధి అండ్ మా వ్యాపారం కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునేందుకు మేము వచ్చాము. మీడియా మిత్రులకు అండ్ ఎమ్మెల్యే గారికి అండ్ అనసూయ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, పలమనేరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము thank you, ధన్యవాదాలు చెప్తున్నాము.
ఓకే, మీకు కూడా మేము చెప్పాలి.
సరే, ఈ ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్లు ఉన్నాయి సార్?
ఫస్ట్ రోజు ఏం ఆఫర్లు ఉంది?
చాలా ఉన్నాయి. వెయ్యికి మూడు చీరలు, రెండు వే- రెండు వందల రెండు ఇరవై రెండుకు రెండు చీరలు, మూడు వందల ముప్పై మూడు, నాలుగు వందల నలభై నాలుగు, అట్లా చాలా రకాలు ఉన్నాయి. యాభై రూపాయల చీరలు కూడా ఉన్నాయండి. యాభై రూపాయల చీర కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. And seventy five rupees pillow, ఇలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. పండుగ వరకు కంపల్సరీ అందరికి అందజేస్తాం.
మీకు కూడా thanks sir, ఎందుకంటే చాలా మందికి ఉపాధి కల్పించారు సార్ మా ఊరు వాళ్ళు.
లేదు, పండుగ పండుగ వరకు పండుగ.
మీకు కూడా thanks sir, మా ఊరి వాళ్ళకి చాలా మందికి ఉపాధి కల్పించారు కాబట్టి చాలా కృతజ్ఞతలు సార్.
సార్ ఇంకో విషయం సార్, ఇంత పెద్ద షోరూమ్ మేము చిత్తూరు పోలా, తిరుపతి పోలా, అదే బెంగళూరు పోలా, చెన్నై పోలా, పలమనేరులో ఓపెన్ చేసినందుకు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి సార్.
నిజంగా.
Thank you అండి. మేము అదే
అంతేకాకుండా ఉపాధి కల్పించారు ముఖ్యంగా, మాకు చాలా సంతోషం
ఇంకోటి సార్, ఇంత పెద్ద సార్
మేము అదే మేము ఏ ఊర్లో ఫస్ట్ ఒక
అన్న.
షోరూమ్ పైన కింద అన్ని చోట్ల చూసినాను.
వంద మంది,
ఇలాంటి
ఒక పన్నెండు పన్నెండు వేల ఐదు వందల మంది నా దగ్గర ఎంప్లాయీస్ అండి.
ఏ ఏరియాకి వెళ్ళినా.
లోకల్ వాళ్ళకి మొత్తం నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకే ఇస్తాం.
అవునవును సార్, చూసాం.
మీకంటే బాగా మీ గురించి మీ వాళ్ళకే తెలుస్తుంది.
మేడం, ఇంకోటి అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతా. సోషల్ మీడియాలో కామెంట్కి రిప్లై ఇచ్చినారు మేడం.
నేను ఇచ్చానా?
అవును మేడం.
అవును ఇచ్చా. ఏది?
లేదు బా.
నీతి అగర్వాల్ గురించి ఒక బ్యాడ్ కామెంట్ పెట్టిన.
నీతి అగర్వాల్ గురించి అతిథిని నీతిని
అని నేను తప్పుగా అన్నానా?
లేదు మేడం, కరెక్టే.
లేదు లేదు, సో సరిపోయింది మేడం.
దానిపైన అలాంటి వారికి ఎలాంటి హెచ్చరికలు ఇస్తారు మేడం?
కోపం వచ్చింది అంటే మన వాళ్ళని ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏంట్రా అది ఇప్పుడు ఎవరైనా చెప్తారుగా, ఇంటి పెద్దలాగే నేను చెప్పాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
బానా
అందరూ మన వాళ్ళే అండి, ఎందుకు అట్లా అని కొంచెం బాధేసింది.
కెమెరా
కెమెరా కోసం.
కోపం స్టార్టింగ్ వచ్చింది, తర్వాత బాధేసింది అంతే. ఏదో నేను వేరే ఉద్దేశంతో అయితే అనలేదు, జస్ట్ మన వాళ్ళు అన్నట్టే చెప్పాను.
అందరికీ నా మీద
అది తప్పు కదా అలా ఆలోచన రావడం.
తప్ప మేడం.
మీరందరూ కూడా ఇళ్ళ నుంచి స్టార్ట్ చేయాలి. లేదురా అట్లా కాదు, మీ పిల్లలైనా మీ తమ్ముళ్ళైనా ఎవరైనా అలా ఆలోచించినప్పుడు ఏంట్రా అది అట్లా ఆలోచించద్దని మీరే చెప్పుకోవాలి.
Okay madam.
But చాలా చక్కగా అనిపించింది. మన చాలా సంవత్సరాల తర్వాత పలమనేరు ఆడియో మీడియా వాళ్ళు చాలా పనికొచ్చే
ఇంత ప్రశ్నలు
క్వశ్చన్ చేసామన్నా అవ్వ. Thanks madam.
Thank you madam.
మేము కూడా ఇన్ని షాపులు ఓపెన్ చేసుకుంటాం. ఈ ఈ నెలలో ఇది మూడో shop Palamaner.
Sir
very sweet, thank you.
కొద్దిగా
Oh
Back రండి, శారీ కనపడాలి
ఇది చూడండి, ఏం రేట్ అనుకోండి మీరు చెప్పండి. ఇది పట్టు చీర ఏం రేట్ ఉంటుంది అంతా చెప్పండి.
మీరు చెప్తే ఏంటాం సార్.
సార్. ఈ పాపను అడగండి.
అంటే మేము రేట్ చూడలేదు సార్.
చూసి చెప్పొద్దు, చూడకుంటే చెప్పాలనే కదా.
ఒక థౌజండ్ రూపీస్ ఉంటుంది sir, thousand.
ఎంత సార్? రెండు వేలు ఉందా sir? Two thousand sir.
ఒకసారి పట్టుకొని చూడండి. మీరు ఊరికే ఏదో ఇంకా కాంపిటీషన్ లాగా మీరు చెప్పండి. మీరు
Madam ఫ్రీగా ఇస్తా అంటే చెప్పేస్తాను.
పదివేలకు మూడు ఇట్లాంటివి
పదివేలు మూడు సూపర్.
మూడు వేల
మూడు వేల మూడు వందలు మూడు వందల
మూడు వేల మూడు వందల ముప్పై మూడు.
చాలా బాగుంది. నాకు తెలిసి దీనికి ఒక
సౌండ్ వస్తుందా?
ఐదు వేలు ఆరు వేలు పెట్టచ్చు కదా.
ఎక్కడ ఏమో సౌండ్?
తగ్గి సౌండ్.
పలమనేరులో కూడా పట్టు సేల్స్ లేదులే మేడం.
అసలు అసలు అంటే నార్మల్గా ఆడవాళ్ళకి మనకు తెలుసుగా, చూడడానికి బాగుంటాం కానీ లోపల ఇది గుచ్చుకుంటుంది అట్లా ఉంది అని ఉంటుంది. చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, బాగుంది. తీసుకోవాలి మరి మీరు. ఓ ఇది కూడా చాలా బాగుంది.
అయిపోయింది.
అవునా?
చాలా బాగున్నాయండి కలర్. నేను పలమనేరులో నేను మన కాసం స్టోర్స్కి వెళ్తూ ఉంటాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్ వేరే మీ దగ్గర ఎందుకంటే మళ్ళీ వాళ్ళు అడుగుతారు మిమ్మల్ని. ఇది కూడా చాలా బాగుంది.
సార్ కొంచెం
సో బ్యూటిఫుల్.
మేడం ఒక ఒక ఫోటో మేడం, ఈ సైడ్ మేడం.
డామినేట్ చేస్తున్నారు.
Madam smile madam.
Thank you. చూసే కళ్ళల్లో ఉంటుంది.
మేడం తగ్గేది ఎలా మేడం మేడం తగ్గేది ఎలా డైలాగ్ చెప్పండి మేడం ప్లీజ్.
ఇది కంచి పట్టు చీర. ఇది కాదు, ఇది ఎంత అన్నారు? ఆమె చెప్పదు. What is this? ఈ చీర ఎంత ఉండొచ్చు? కంచి పట్టు.
మేడం పదివేలకి ఐదు మేడం అయితే
ఎంత? పదివేల ఐదు.
కంచి పట్టుది
కామెడీ వద్దు బాను, సీరియస్ అమ్మ తెలుసు.
కాదు, ఇంకా తక్కువ,
ఇంకా తక్కువ మేడం.
వెయ్యి ఐదు వందలు
ఆరు మేడమే చెప్తాను
వెయ్యి ఐదు వందలు.
ఇంకా తక్కువ, ఇంకా తక్కువ, ఇంకా తక్కువ, కరెక్ట్.
అన్నాను నీవు నీవు thousand madam, eight hundred madam.
వెయ్యికి కూడా తక్కువ, ఒక్కటి ఒక్కటి తక్కువ అయింది.
ఒక్కటి తక్కువ అయిందా? ఓకే ఓకే సార్ చూపించండి సార్, చూపెట్టండి.
సర్లే సర్లే మేడం.
నేను ప్యాక్ చేసేయండి,
మీడియా వాళ్ళు మీరు మీరు కెమెరా ఇస్తే మీకు సెల్ఫీ
అదిగో సార్ తీసుకుంటారు.
ప్యాక్ చేసి ప్యాక్ చేసేయండి దీన్ని.
ఇస్తాం, మీకు సెల్ఫీ ఇస్తాం.
అంతే మేడం.
Beautiful launch today.
నేను దూరం వచ్చినా కాబట్టి చిన్న క్వశ్చన్ మేడం. నిన్న శివాజీ గారు శివాజీ గారు నిన్న డ్రెస్సుల గురించి.
విన్నారా?
అవును, దానిపైన.
ఇప్పుడు డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్, అంటే it's fashion, ఎవరికి ఏది నచ్చితే అది వేసుకోవాలి.
అవును.
ఆయన దృష్టిలో ఆయనకి సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది, ఆయన ఎలా కనిపిస్తారు, అందుకే అలాంటి రెస్ట్రిక్షన్స్ అంతా ఉన్నట్టున్నాయి.
స్కేల్
ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి? అది వాళ్ళకే ఉంటుంది. But I personally feel dressing అనేది it's someone's personal. తిండి, బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి, అంతే కదా. మన కంఫర్ట్, మన ఇష్టం. మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకేమైనా మీకు బిర్యానీ కావాలని ఉంటుంది. అలాంటిది ఏదైనా it's personal. So it's unfortunate that ఆయన, I feels, అంటే నేను సింపతి సింపతైజ్ చేస్తున్నాను ఆయన మీద, దట్ ఆ మైండ్ సెట్ పాపం.
ఓకే మేడం, ఎందుకంటే
మేడం మళ్ళీ ఫిలిం ఏ ఫిలిం కలర్?
ప్రస్తుతం అయితే షూటింగ్ స్టార్ట్ అవ్వాల్సిన సినిమాలు ఫిబ్రవరి తర్వాతే ఉన్నాయి. అందుకే ఒక త్రీ మంత్స్ నుంచి నేను చక్కగా మీ అందరినీ పర్సనల్ వస్తున్నాను. ట్వంటీ ట్వంటీ సిక్స్ లో at least three films are on the line.
Thank
Thank you.
Thank you.
మీకు ఎలా అనిపించింది చెప్పండి, పోనీ నేను అడుగుతాను. As media how do you find these comments
అదే మేడం, వాళ్ళ ఫ్యాషన్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఫ్యాషన్స్ వాళ్ళకు ఉంటాయి,
చెప్పండి. అంతే కదా.
అంతే మేడం,
అంతే మేడం.
సో నేను చెప్పింది కరెక్టే
కరెక్టే మేడం, సూపర్.
అవును, అంటే ఓన్లీ హీరోయిన్స్కి మాత్రమే ఆయన హెచ్చరించినట్లు అనిపించింది.
ఆయన చెప్తాను వదిలే.
అంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఆయన ఆయన
ఓకే మేడం.
ఉన్నా.
పంచ ధోతి ఆ బొట్టు మరి పెట్టుకొని పెళ్ళైనట్టు ఉంగరాలు బట్టలు కూడా కట్టుకునేవాళ్ళు మన ఆడవాళ్ళు, మాకు వాళ్ళు ఇద్దరు బట్టలు పెట్టుకునేవాళ్ళు పెళ్ళైతే. మన పూర్వ అవన్నీ మేము ఫాలో చేయాలి. అలాంటప్పుడు మన కాలానికి అనుగుణంగా జనరేషనల్ చేంజెస్ అవుతున్నప్పుడు అలాగే ఉంటే తప్ప మనం బతకలేము.
అవును మేడం.
ఒకప్పుడు చాలా చెట్లు ఉండి చాలా చలిగా ఉండేది, ఇప్పుడు అలా లేదు కాబట్టి మనం ఇంకా ఏం లేదు, మాట్లాడుకుంటూ పోతే వితండవాదాలు బోల్డ్ అంత ఉంటాయి. కాకపోతే what I can say is that Kasam Fashions లో ఎవరికి ఎలాంటి ఫ్యాషన్ కావాలన్నా ఉంటాయి, మొత్తం కప్పుకోవాలన్నా ఉంటాయి, ఫ్యాషనబుల్ గా ఉండాలన్నా ఉంటాయి. So do come and shop.
Madam, ఇప్పుడు ఎలాంటి